నమస్కారం. నా పేరు తెలగంజి సోమేశ్వరరావు, స్టేట్ ఆదివాసీ కోఆర్డినేటర్. ఈరోజు ముఖ్య సమావేశానికి కారణం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి 18-6-2025న అల్లూరి జిల్లా అరకువేలి మండలంలో విచ్చేయుచున్నారు. కావున ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీమతి షర్మిల రెడ్డి గారు రాక గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. 1 of 70 act implement చేయాలని, అలాగే జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా ఒక జీవోను తీసుకొచ్చి నిరుద్యోగులకు ఆదుకోవాలని అరకువేలి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆమె దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ ఉద్దేశంతో అల్లూరి జిల్లాలో ఆమె 18/5/2025న పర్యటనలో భాగంగా ఇక్కడ విచ్చేయుచున్నారు. కావున అరకువేలి నియోజకవర్గం పార్టీ శ్రేణులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు అందరూ విధిగా హాజరవ్వాలని కోరుచు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, షర్మిల రెడ్డి గారి నాయకత్వం, షర్మిల రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. రేపు అరకు పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారు విచ్చేయుచున్నారు. అరకు కాంగ్రెస్ కమిటీ నుంచి ఘన స్వాగతం పలుకుతున్నాం. ఇదే సందర్భంలో కూటమి రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చిన హామీ గిరిజనులకు ఏడాదైనా సరే, సంవత్సరం కాలం గడిచిపోయినా సరే ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. జియో నంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తాం, ప్రత్యామ్నాయం కొత్త చట్టం తీసుకొస్తాం, ఉద్యోగ అవకాశాలు 100% కల్పిస్తామని గౌరవ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చారు. లక్షలాది మంది సభలో అది హామీ గాలిలో ఉండిపోయింది. ఇప్పటికీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు గుమ్మడి సంధ్యారాణి గారు హెల్త్ వాలంటీర్లను రెన్యువల్ చేస్తానని మొదటి సంతకం చేయడం జరిగింది.
మంత్రి తీసుకున్న పదవిలో మొదటి సంతకం ఇప్పటికీ నెరవేర్చలేదు. బ్యాక్లాగ్ పోస్టులు కానీ గిరిజన యువతకు గిరిజనుల సమస్యల పట్ల అనేక చర్చించడం కోసం మా కాంగ్రెస్ పార్టీ అధినేత్రి గిరిజన ప్రాంతంలో పర్యటించడం స్వాగతం పలుకుతున్నాము. ఇదే సందర్భంలో నాయకులు, కార్యకర్తలు, జిల్లాలో ఉన్నటువంటి ఈ అసెంబ్లీ ఇన్ఛార్జీలు కానీ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు, మహిళా Congress, youth Congress, SC ST BC minority Congress party అనుబంధ సంఘాలు అందరూ కూడా పాల్పంచుకొని శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి పర్యటన విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.